బూర్గంపాడు మండలం సారపాక గ్రామం. తెలంగాణ ఉద్యమంలో చురుకైన పాత్ర పోషించాము. కానీ ఇలా టీఆర్ఎస్ పార్టీలో ఉండి డబల్ బెడ్రూమ్లు ఇప్పిస్తామని ఒక దళిత మహిళ దగ్గర డబ్బులు వసూలు చేయడం అనేది ఇది ఖండిస్తున్నాం. ఇది పద్ధతి కాదు. ఇవాళ మా మండల పార్టీ కానీ, రాష్ట్ర పార్టీ కానీ, మా జిల్లా పార్టీ కానీ దీని మీద ఖండిస్తున్నారు. కానీ ఇవాళ తెలంగాణ ఉద్యమకారులుగా మేము మాత్రం దీన్ని మాత్రం ఒక దళిత మహిళ దగ్గర డబ్బులు తీసుకోవటం, టీఆర్ఎస్ పార్టీ పేరు చెప్పి డబ్బులు తీసుకోవటం అనేది కరెక్ట్ కాదు. పార్టీకి అన్యాయం జరుగుతుంది. ఇలాంటి వసూలు చేసే వాళ్ళని పార్టీ వెంటనే గుర్తించి వాళ్ళని వెంటనే సస్పెండ్ చేయాలని, పార్టీ నుంచి వైదొలిగిస్తేనే పార్టీకి ఇలాంటి మోసాలు జరగకుండా మళ్ళీ ఒకసారి పార్టీ జిల్లా పార్టీకి వినయంగా తెలియజేస్తున్నాం. జిల్లా పార్టీ దీన్ని ఖండించి అతని మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ పైసలు వాళ్ళకి ఇప్పించాలని కోరుతూ మేము ఒక దళిత నాయకుడిగా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఒక దళిత మహిళకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తి అయితే లేదు. ఇంకోసారి ఎప్పుడు ఇలాంటి రిపీట్ కాకుండా వెంటనే దీన్ని సరిదిద్దుకోవాలని కోరుతూ మేము తెలంగాణ ఉద్యమకారులుగా, దళిత నాయకులుగా మేము దీన్ని ఖండిస్తున్నాం.